నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
పేద ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం రూప్నారాయణపేట గ్రామానికి చెందిన గుర్రం అక్షిత గత నెల 24వ తేదీన పాము కాటుకు గురై మరణించడంతో వారి కుటుంబానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అండగా నిలిచి గ్రామస్తుల సహకారంతో 2,20,000 రూపాయల పోస్టాఫీసులో నగదు జమ చేసి మంగళవారం రోజున వారి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులకు నగదు జమకు సంబంధించిన పత్రాలను అందజేసి తన ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేశారు. అదేవిధంగా వారి కుటుంబానికి అన్ని విధాలుగా ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా గుర్రం అక్షిత కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే విజయరమణారావుతో పాటు గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు.
తెలియాలి, మాకు ఎవ్వరు లేరు ఇంటికాడ. నేను సిగ్నల్ కలిసిన వాళ్ళు తొందర బండి తీసుకొని పోయినా. పట్టేర నేను ఇంటికాడ.
ఇది అటు ఇటు గంట దాటి.
దాటింది, 2 గంటలు అయింది.
బండి
గంటన్నర అయితే కూడా చాలండి.
ఇంటికాడ
కళ్ళు నారాయణకి పోయింది. అలాంటివన్నీ మన
పెట్టిద్దాం, ఇల్లు కూడా సాయం చేస్తాం. నువ్వేం టెన్షన్ పడకు. అయిపోయింది కదా, జరిగింది అంతే. దాన్ని ఎవరు భగవంతుడు జరిగేదాన్ని కరెక్ట్ జరిగేది. దగ్గరికి వస్తే నీవు చేస్తున్నా.
కాయంది కాయంది కోలే కొల గడ్డి.
ఇది చేసినా.
ఇద్దరు పాప పేరు, పాప పేరు.
గత నెల 24వ తారీఖు రోజున చనిపోయినటువంటి గుర్రం అక్షిత అనే అమ్మాయికి పాము కుట్టి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. మరి విలేజర్స్ నేను అందరం కలిసి 2,20,000 వరకు జమ చేసి పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ కార్డును మరి కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఇక భవిష్యత్తులో కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందించేటువంటి విషయంలో రాజీ పడకుండా, మరి ఇది ఏదైతే సీన్ వికలాంగుడు కాబట్టి మరి పింఛన్ విషయంలో కూడా మనం ఎప్పుడు పింఛన్ స్టార్ట్ అయితే అప్పుడు పింఛన్ కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి చనిపోయిన అమ్మాయి ప్రమాదవశాత్తు చనిపోవడం దురదృష్టకరం. ఎందుకంటే కొంత పాము కుట్టినాక జాప్యం జరిగింది. మరి ఏంటంటే ఇంకొంత ముందైతే బతకడానికి అవకాశం ఉండే, కానీ కాకపోతే దురదృష్టకరం. ఎందుకంటే సరి అయిన రీతిలో సరి అయిన టైంలో మరి పక్కనే ఓదెలినా కూడా మనకు వ్యాక్సిన్ ఉంది, ఏదైనా పాము కుడితే ఇది సకాలంలో ఇంజక్షన్ తీసుకోవడం కోసం. కానీ ఏంటంటే ఈ మంత్రాలని ఇదని అదని మనం నమ్మి ఎవరు కూడా అంటే ఓవరాల్గా ఇప్పుడు జరిగింది జరిగింది. కానీ భవిష్యత్తులో కూడా మరి ఓదెల మండలం కానీ పరిసర ప్రాంత మండలాల ప్రజలు కూడా ఎవరికైనా ఎటువంటి పాము కాటుకు గురైతే ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్లో మరి పాముకు ఇంజక్షన్ ఉంది. వెంబడే అక్కడికి వెళ్తే మరి ఇంజక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొన్న మార్కెట్ చైర్మన్ ప్రకాశ్రావు గారి సతీమైనటువంటి వారికి కూడా నామం కుట్టింది. వెంబడే విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల మరి హాస్పిటల్కి వెళ్తే ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతో మరి వారు కూడా బాగానే ఉన్నారు. అంటే ఎక్కడ పాము కుట్టినా కూడా ఇప్పుడు మునుపట్లోకి ఎక్కడికో సుల్తానాబాద్ పెద్దపల్లి పోతేనే, లేదా కరీంనగర్ పోతేనే, జమ్మికుంట పోతేనే ఇంజక్షన్ దొరుకుతాయనేటువంటి ఇదేం లేదు. మన చిన్న చిన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లలో కూడా ప్రభుత్వం అంతటా పెట్టింది. వాళ్ళకే కాకుండా మేల్ ఫిమేల్ ఏదైతే సీడ్ పెట్టేటోళ్ళ దగ్గర కూడా వాళ్ళ దగ్గర కూడా పాము కాటు ఇంజక్షన్ ఉంటా ఉంది. కాబట్టి దీని మీద అవగాహన పెంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.